Razole సమస్యలపై తనకు పూర్తిగా అవగాహన ఉందన్నారు జనసేన అభ్యర్థి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి దేవా Vara Prasad. గత ఐదేళ్లలో రాజోల్లో ఏం అభివృద్ధి జరగలేదని ఆరోపించారు. రాబోయే ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో మౌలిక వసతుల కల్పనే ధ్యేయంగా పనిచేస్తామని స్పష్టం చేస్తూ నియోజకవర్గంలోని మలికిపురానికి వచ్చిన ఆయనకు పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. Vara Prasad జనసేన జనవాణి కార్యక్రమానికి సమన్వయకర్తగా పనిచేశారు. ఇక రాజోలు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా గొల్లపల్లి సూర్యారావును వైసీపీ నియమించిన నేపథ్యంలో వారి వీరిద్దరి మధ్య కొనసాగుతుంది.
చాలా సమస్యలు ఉన్నాయి మనకు తెలుసు. గత ఐదు సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి మన మన నియోజకవర్గంలో లేదు. అది ప్రతి ప్రతి ఒక్కరూ కూడా నిత్యం ఒక నరకాన్ని అనుభవిస్తున్న పరిస్థితి ఉంది. పిల్లలు, యువకులు చూసినట్టయితే ఎవరికి ఉద్యోగాలు లేవు, ఎక్కడికో వలసలు పోతున్న పరి పరిస్థితి కనపడతా ఉంది. ఇటు హైదరాబాద్కు వెళ్ళిపోతున్నారు, లేదంటే చెన్నైకి వెళ్ళిపోతున్నారు. అలాంటి పరిస్థితి. చదువులు కూడా సరిగా లేవు, ఎందుకంటే విద్యా సంస్థలు సరైనవి లేవు. మన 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 మన.